హలో అండి అందరికీ, welcome to our channel. నా పేరు శిల్ప అండి. ఇప్పటి వరకు మనం లలితా సహస్రనామాలలోని ఇరవై శ్లోకాల వరకు పూర్తి చేసుకున్నాము. ఈరోజు నేను ఇరవై ఒకటో శ్లోకానికి అర్థమేంటో చెప్తాను. ఈ శ్లోకం నేను చెప్తున్నానండి, మీ అందరికీ కూడా చాలా నచ్చుతుందన్నమాట. దీని అర్థం చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా వినండి. ఈ శ్లోకంలో మనం అమ్మవారి యొక్క కాంతి, అలాగే అమ్మవారి ఆభరణాల గురించి, అమ్మవారికి మనం అభిషేకం తర్వాత అలంకరిస్తూ ఉంటాం కదా అండి, ఒక్కొక్క ఆభరణాలు, ఇలాంటి సర్వాభరణాలు అంటే అన్ని ఆభరణాలు అమ్మవారికి మనం అలంకరిస్తాం కదా, అమ్మవారు ఎంతో సంతోషిస్తుందన్నమాట. అలాగే పరమేశ్వరుడు అమ్మవారిని చూసి ఎలా కామేశ్వరుడిగా మారారో అది కూడా ఈ శ్లోకంలో ఉంటుందండి. సరే, ఒకసారి నేను ఈ శ్లోకాన్ని చదువుతాను. చదివిన తర్వాత మీకు అర్థం చెప్తాను. సర్వారుణనవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. ఇంకొకసారి చదువుతానండి. సర్వారుణనవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివా స్వాధీన వల్లభ. ఇప్పుడు మనం ఈ శ్లోకానికి మీనింగ్ ఏంటో తెలుసుకుందాము. సర్వారుణ అంటే సంపూర్ణంగా అరుణవర్ణంలో ఉండేదన్నమాట. అంటే అమ్మవారు ఏ రంగులో ఉంటారు మనకు తెలియదు కదా అండి, అమ్మవారిని మనం చూడలేం కదా, అంటే డైరెక్ట్గా చూడలేం కదా అండి. సో అందుకని మనం ఎలా వర్ణించున్నారు అంటే మనకు తెలియాలి అని ప్రకృతితో పోల్చారన్నమాట. అంటే చీకటిగా ఉంటుంది కదా అండి రాత్రి వేళ, ఆ చీకటి తర్వాత వచ్చే వెలుగు ఉంటుంది కదా అండి, ఆ అరుణవర్ణం అంటే వర్ణం అంటే రంగు, అరుణ అంటే ఒక ఎరుపు రంగు అన్నమాట, ఒక ఆరెంజ్, పింక్, రెడ్ ఇలాంటి ఒక షేడ్ అన్నమాట. అలాంటి వర్ణంతో అమ్మవారు ఎంతో కాంతితో అందంగా మెరిసిపోతూ ఈ విశ్వానికి అంతా కూడా వెలుగునిస్తూ పరిపాలిస్తూ ఉన్నారన్నమాట. అమ్మవారు మనకి మన కళ్ళ ముందుకు వచ్చి మనకు వెలుగు ఇవంతా ఇవ్వరు కదా అండి, అందుకని ఈ ప్రకృతి ద్వారా అమ్మవారే మనకు ఈ వెలుగును ఇస్తుందన్నమాట. నవద్యాంగి అంటే లోపం లేనిదన్నమాట, సంపూర్ణ అందంతో కూడినదన్నమాట అమ్మవారు. ఏ లోపం లేకుండా అమ్మవారు ఎంతో కాంతితో మెరుస్తూ మన జీవితాల్లో ఉన్న అజ్ఞానాన్నంతా కూడా తొలగిస్తూ మనల్ని చక్కగా చూసుకుంటూ ఉంటారన్నమాట అమ్మవారు. సర్వాభరణ భూషిత అంటే అన్ని రకాల ఆభరణాలతో అలంకరించబడిందన్నమాట అమ్మవారు. అంటే అమ్మవారు అభిషేకం మనం చేస్తాం కదా అండి, ఇప్పుడు కంచి కామాక్షి టెంపుల్లో కానీ ఎక్కడైనా కూడా అండి, అంటే ఎక్కడైనా విజయవాడ కనకదుర్గ ఎక్కడైనా సరే శక్తిపీఠాలు లేదా మన ఊర్లలో ఉన్న చిన్న చిన్న అమ్మవారి గుళ్ళు ఎక్కడైనా సరే అండి, అమ్మవారికి మనం అభిషేకం చేసిన తర్వాత, అంటే మనం కాదు పూజారి కానీ అట్లాగా అభిషేకం చేసిన తర్వాత అలంకరిస్తారు కదా అండి. అమ్మవారికి ఎంత ఇష్టమో అంట ఆ అలంకరణ అంటే చాలా ఇష్టం అంట అమ్మవారికి. అంటే ఎంతో సంతోషిస్తుందంట అమ్మవారు మనం అలంకరిస్తూ ఉన్నప్పుడు. ఆ పసుపు గంధము ఇవన్నీ పోసి కుంకుమ పెట్టి అమ్మవారికి ఒక్కొక్క ఆభరణం అన్నమాట. అంటే ఇవన్నీ కూడా ఎప్పుడైతే సర్వాభరణాలు అన్నమాట. అమ్మవారికి ఎన్నో ఆభరణాలు ఉంటాయి కదా అండి, అవన్నీ కూడా ఒక్కొక్కటి మనం వేస్తూ ఉంటే అమ్మవారు అవన్నీ వేసుకుంటూ మురిసిపోతూ చాలా సంతోషంగా ఉంటుందంట. సర్వారుణ నవద్యాంగి సర్వాభరణ భూషిత అంటే ఇదే అన్నమాట అర్థం. మొత్తం ఈ విశ్వం అంతా కూడా అమ్మవారి శరీరం నుంచి వచ్చే ఆ కాంతితో వెలుగుతో నిండిపోయిందన్నమాట. అలాగే మనలో ఉన్న లోపాలన్నింటినీ కూడా అమ్మవారు అంతా చక్కగా అన్నీ తీసేస్తూ మనల్ని మంచి మార్గంలో నడిపిస్తుందన్నమాట. అంతేకాకుండా అమ్మవారు అన్ని ఆభరణాలన్నీ కూడా వేసుకొని ఎంతో చక్కగా అలంకరించబడి ఉంటుందన్నమాట. శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ అంటే శివకామేశ్వరాంకస్థ అంటే పరమేశ్వరుడు అన్నమాట. ఆ శివుడే కామేశ్వరుడిగా ఎలా మారారో చెప్తానండి. శివుడు ఘోర తపస్సులో ఉన్నారు కదా అండి, ఎంతో కోపంతో ఘోర తపస్సులో ఉంటారన్నమాట. అప్పుడు అమ్మవారిని అలా కళ్ళు తెరిచినప్పుడు అమ్మవారిని అలా చూడగానే శివుడు కాస్త కామేశ్వరుడిగా మారిపోయారనమాట. అంతే, శివుడికి అమ్మవారు అంత నచ్చిందన్నమాట. ఆ బంగారు తల్లి అంత అందంగా ఉంటుందండి. ఆ పరమేశ్వరుడే కామేశ్వరుడిగా మారి అమ్మవారిని వివాహం ఆడి ఈ లోకాన్ని అంతా కూడా తల్లి తండ్రి లాగా పాలిస్తూ ఉన్నారన్నమాట. ఈ సృష్టిని సృష్టించి మనల్ని జీ మన జీవితాలన్నింటినీ కూడా నడిపిస్తూ ఉన్నారన్నమాట. శివ శివ అంటేనే ఒక శక్తి అన్నమాట. అంటే ఒక శుభాన్ని ప్రసాదించే ఒక శక్తి అన్నమాట. అంటే అమ్మవారు ఆ శివుడితో జత చేరిన తర్వాత శివ అయ్యారన్నమాట. స్వాధీన వల్లభ అంటే అమ్మవారు తన అందంతో, తన కరుణతో, తన ప్రేమతో ఆ పరమ శివుడినే స్వాధీనం చేసుకుందన్నమాట. అంటే వశం చేసుకుందన్నమాట. అంటే ఆ పరమ శివుడే అమ్మవారికి వశమైపోయాడన్నమాట. అమ్మవారు అంత అందంగా ఉంటారన్నమాట. అంతేకాకుండా అమ్మవారు అంత ప్రేమ చూపిస్తుందన్నమాట. అమ్మవారు శివునితో ఎప్పుడైతే జత అవుతారో అది శివశక్తైక్య రూపం అవుతుందన్నమాట. ఆ శక్తి లేకుండా శివుడు కూడా ఏమీ చేయలేడన్నమాట. ఆ శివుడు ఆ లలితమ్మ ఇద్దరూ కూడా ఎంతో అన్యోన్యంగా ఉంటూ ఎంతో ప్రేమగా ఉంటూ మనల్ని అంతా కూడా పాలిస్తూ ఉంటారన్నమాట. ఈ శ్లోకం వల్ల మనకేం అర్థమవుతుంది అంటే, ఈ సృష్టికి మూలం అమ్మవారే అన్నమాట. మొత్తం అన్ని శక్తులకి అధిపతి అమ్మవారే అన్నమాట. భక్తులకు మంగళం ప్రసాదించే అమ్మవారు అన్నమాట. అలాగే శక్తి స్వరూపిణి అని తెలుస్తుందన్నమాట మనకు. అమ్మవారిని మనం నిత్యం ధ్యానించడం వల్ల మనకి శక్తి, ధైర్యం, శుభం, దాంపత్య సుఖం అన్నీ లభిస్తాయన్నమాట. మరొకసారి నేను ఈ శ్లోకాన్ని చదివి మీకు ఒకసారి వివరంగా చెప్తానండి. సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివా స్వాధీన వల్లభ. అమ్మవారు ఈ సృష్టికి మూలం. అమ్మవారు అరుణవర్ణంలో ఎర్రటి ఉదయించే సూర్యుడు, వెయ్యి సూర్యుల యొక్క కాంతి ఎలా ఉంటుందో అలా అమ్మవారు ఉంటారన్నమాట. సర్వాభరణ భూషిత అంటే అమ్మవారు సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. అన్ని రకాల ఆభరణాల్ని కూడా అమ్మవారు ధరించుంటారన్నమాట. అంతేకాకుండా ఆ కామేశ్వరుని యొక్క పక్కనే ఉంటూ ఈ సృష్టిని మొత్తం కూడా అమ్మవారు కాపాడుతూ ఉంటుంది. అంతేకాకుండా తన ప్రేమతో, తన శక్తితో ఆ పరమశివుణ్ణే అమ్మవారు వశం చేసుకునిందన్నమాట. సరే, ఇప్పుడు ఈ శ్లోకాన్ని మనం నిత్యం జపించడం వల్ల మనకు కలిగే లాభాలేంటో చెప్తానండి. ధైర్యం, ఆత్మవిశ్వాసం. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటానండి, చాలా కాన్ఫిడెంట్గా ఉంటామన్నమాట. మనం చాలా ధైర్యంగా ఉంటాం. ముందు కంటే కూడా చాలా చేంజ్ అనేది మనకు వస్తుందన్నమాట ఎప్పుడైతే మనం లలిత సహస్రనామాల్ని చదువుతూ ఉంటామో. ముఖ్యంగా కుటుంబ శాంతి, దాంపత్య సౌఖ్యం అన్నమాట. అంటే భార్యాభర్తల సమస్యలు కానీ ఏవైనా ఉంటాయి కదా అండి, అలాంటి సమస్యలన్నీ కూడా అమ్మవారు తొలగించేస్తుందన్నమాట. అంటే ఇంట్లో ఎంతో సంతోషం అనేది ఉంటుంది. అంటే కుటుంబ శాంతి అనేది ఎక్కడొస్తుందండి? ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఒకరినొకరు గౌరవించుకుంటూ ప్రేమగా ఉంటేనే కదా అండి ఆ ఇంట్లో అందరు కూడా బాగుంటారు ప్రశాంతంగా. ఆ అండర్స్టాండింగ్ అనేది మనకు తప్పకుండా వస్తుందన్నమాట అమ్మవారిని మనం నమ్ముకుంటే. అలాగే ఎవరైతే మనం అమ్మవారిని పూజిస్తూ ఉంటామో, ధ్యానిస్తూ ఉంటామో వాళ్ళకి అన్ని రకాల రక్షణ పొందుతారన్నమాట. అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళకి ఏ పనైనా జరిగిపోతుంది. అలాగే ఎప్పుడు అమ్మవారు మనల్ని కాపాడుతూ ఉంటారన్నమాట. మనల్ని ఏ గండాల నుంచి కూడా అన్నిటి నుంచి కూడా అమ్మవారు కాపాడుతూ ఉంటారన్నమాట. అలాగే మనకి ఎంతో ఐశ్వర్యం అనేది లభిస్తుందన్నమాట. అమ్మవారు సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపమే అన్నమాట. అమ్మవారి ఆభరణాలు ధరించి ఉంటారు కదా అండి. మనం ఇలా జపం చేసుకొని అమ్మవారిని ఊహించుకుంటూ ఉండడం వల్ల మనకు కూడా మంచి ఐశ్వర్యము, ఎంతో మంచి శుభ ఫలితాల్ని మనకు అమ్మవారు ఇస్తారన్నమాట. ఒక విషయం చెప్తానండి, ఎవరైనా సరే భార్యాభర్త కానీ ఏదైనా సమస్యల్లో ఉంటారు కదా అండి, అంటే అండర్స్టాండింగ్ కానీ ఇట్లాగా అది చిన్న చిన్నవి అయితే పర్లేదు. ఒకవేళ మీకు అది చాలా ఇబ్బందిగా ఉంటుంది అంటే ఖచ్చితంగా మీరు అమ్మవారిని లలిత సహస్రనామాల్ని చదువుకోండి. మీ పార్ట్నర్లో ఖచ్చితంగా మీకు చేంజ్ అనేది కనిపిస్తుంది అనమాట. లేదా మీరు సరిగా లేరు అంటే మీరే మారుతారన్నమాట. మీ పార్ట్నర్కి తగ్గట్లు మీరే మారిపోవడము, లేకుంటే వాళ్ళు మీకు తగ్గట్లు మారడము, ఏదైనా సరే ఏది మంచో అది అమ్మవారు మనకు చేస్తుందండి. తప్పకుండా మీకు అండర్స్టాండింగ్ అనేది వస్తుందన్నమాట. సో ఇదండి ఇవాల్టి శ్లోకము. నెక్స్ట్ వీడియోలో నేను ఇరవై రెండో శ్లోకానికి మీనింగ్ ఏంటో చెప్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.